రైట్, ఇక ఇప్పుడు చూసుకుంటే ఏపీలో రాజకీయం అయితే రసవత్తరంగా మారింది. అటువైపు కుటుంబ రాజకీయాలు చూస్తున్నాము. అలాగే నిన్న రీసెంట్ నిన్న అయితే మాత్రం భారీగా నగదును కూడా పట్టుకున్నారు. ఇప్పుడు అన్ని పార్టీలు ఏదైతే స్థానికంగా ఉన్న పార్టీలు, తెలుగుదేశం కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు, అలాగే జనసేన కావచ్చు, ఈ మా ఈ మూడు పార్టీలను వదిలేసిన ఒక అంశాన్ని రెండు జాతీయ పార్టీలు అయినటువంటి భారతీయ జనతా పార్టీ అలాగే Congress ప్రత్యేక హోదా అంశాన్ని ఇప్పుడు తెరపైకి తీసుకురావడం జరుగుతుంది. అంటే ఆల్మోస్ట్ భూమిలో స్థాపించేసి కప్పిపెట్టేసిన అంశాన్ని మళ్ళీ బయటికి తీసుకొస్తుంది. అది ఎన్నికల స్టంటేనా? ఎన్నికల స్టంటే దీన్ని ప్రజలు నమ్మే అసలు ప్రసక్తి ఉందా లేదా, ఏంటి అసలు రాజకీయాలు ఏపీలో ఎలా ఉన్నాయి ఏంటి అని దానిపైన, అంటే ఒక్కొక్క పార్టీకి సంబంధించిన వాటి పొజిషన్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది అయితే డిస్కస్ చేద్దాం. ఈరోజు మనతో పాటు డిబేట్లో అనలిస్ట్ మనం కోటేశ్వరరావు గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. కోటేశ్వరరావు గారు, గుడ్ మార్నింగ్ అండి.
ఆ, చెప్పండి.
సో కోటేశ్వర్ గారు, ఏపీలో రాజకీయాలు అయితే రోజు రోజుకి రసవత్తరంగా మారుతున్నాయి, అది చూస్తూ ఉన్నాం. మీ అనాలిసిస్ ఏంటండి రాజకీయ పార్టీలపైన ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ పరిస్థితి?
ఎట్ ప్రజెంట్ చూసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక విచిత్రమైనటువంటి రాజకీయం నడుస్తూ ఉంది. బీజేపీ బలం గత ఎన్నికల ప్రకారం లేదా ఇప్పుడు ఉన్నటువంటి దాని ప్రకారం అయినా కానీ అది నోటా కంటే తక్కువ ఓట్లు ఉన్నటువంటి బీజేపీ అటు వైసీపీని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీని, జనసేన మూడు పార్టీలను కూడా అది కంట్రోల్ చేస్తున్నట్టుగా కనిపిస్తా ఉంది. రెండో వైపు చూస్తే Congress పార్టీ అది కూడా నోటా నోటా కంటే కొంచెం స్వల్పంగా అదనంగా ఓట్లు తెచ్చుకున్నప్పటికీ దాని పరిస్థితి కూడా గత ఎన్నికల్లో చూసాం మనం, అది కూడా అంత బాగాలేదు. అయితే ys sharmila గారు నాయకత్వం చేపట్టిన తర్వాత Congress లో జోష్ కనిపిస్తా ఉంది ఒకటైతే, వైసీపీలో అసంతృప్తి చెందినటువంటి వాళ్ళకి తెలుగుదేశం జనసేన కూటమిలో చేరడానికి అవకాశాలు లేనటువంటి వాళ్ళకి ఇవాళ Congress అనేటువంటిది ఒక వేదికగా లేదా ఒక కేంద్రంగా మారిందనేటువంటిది అందరికీ కనిపిస్తున్నటువంటి సత్యం. అందువలన వైసీపీలో విభేదాలు కానివ్వండి, లేకపోతే షఫిలింగ్ రీషఫిలింగ్ లో వచ్చేటువంటి అసంతృప్తులు ఇవన్నీ కూడా రాబోయేటువంటి రోజుల్లో ఇంకా పెరుగుతాయి తప్ప తగ్గేటువంటి పరిస్థితులు కనపట్లేదు. అందుకని అందుకనే ఇన్ఛార్జీల పేరుతోటి అభ్యర్థులను వాళ్ళు ప్రకటిస్తున్నారు. ఆ ఇన్ఛార్జీల పేర్లతో ప్రకటించేటటువంటి అభ్యర్థుల్లో కూడా మళ్ళా మళ్ళా మార్పులు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇంకెన్ని మార్పులు జరుగుతాయో, ఆ మార్పులు దేనికి దారితీస్తాయి అనేటువంటిది అనూహ్యంగా ఉందనేది మనం చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఏంటంటే ఇవాళ బీజేపీ తోటి జనసేన తెలుగుదేశం కూటమి సర్దుబాటు చేసుకుంటుందా లేదా అనేటువంటిది ఒక పెద్ద ప్రశ్నగా ఉంది. నిన్న పురంధరేశ్వరి గారు మాట్లాడుతూ మాకు జనసేనతో మాత్రమే పొత్తు ఉంది, ఇంకే పార్టీతో పొత్తు లేదు అని చెప్పేసి ప్రత్యేకంగా చెప్పినట్టుగా మీడియాలో వార్తలు వచ్చాయి.
రైట్
అంటే బహుశా నేను అనుకోవటం బార్గెనింగ్, తెలుగుదేశం పార్టీని తమ కాళ్ల దగ్గరకు తెచ్చుకోవడానికి బీజేపీ ఆడుతున్నటువంటి ఒక బెట్టుగా ఇది కనిపిస్తా ఉంది. దానికి తెలుగుదేశం పార్టీ లొంగి వస్తుందా రాదా అనేటువంటిది చూడాలి. రెండోది, బీజేపీతో పెట్టుకుంటే వచ్చేటువంటి లాభ నష్టాల గురించి కూడా తెలుగుదేశం పార్టీ తీవ్రమైనటువంటి మథనంతో ఉన్నది. నష్టమా, నోటా కంటే తక్కువ ఓట్లు వస్తే అది ఏ మేరకు కలిసి వస్తుంది, ఆ మేరకు బీజేపీ వస్తే బీజేపీ మీద వ్యతిరేకతతోటి మైనార్టీలు, దళితులుగా ఉన్నటువంటి వాళ్ళు ఆ పార్టీ కనుక దూరం అయ్యేట్లయితే అది ఎక్కువ నష్టం కలిగిస్తుందా, లేదా బీజేపీతో వచ్చే ఓట్లు ఎక్కువ లాభం అనేటువంటి లెక్కల్లో వాళ్ళు ఉన్నారనేది నా అభిప్రాయం. అందువల్ల రాబోయేటువంటి కొద్ది రోజుల్లో వీటికి తెరపడేటువంటి అవకాశం ఉందని కూడా చెప్పుకోవచ్చు.
రైట్ అండి. అలాగే మనతో పాటు జనసేన నేత రాయపూడి వేణుగోపాల్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. వేణుగోపాల్ గారు, good morning.
Good morning.
So మీ పార్టీ పొత్తులో ఉన్నప్పటికీ కూడా ఒక క్లారిటీ లేదు. ఇటువైపు చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ లిస్టులు ప్రకటించింది, ఐదు లిస్టులు కన్ఫర్మ్ చేసుకుని కొంచెం ఫ్రంట్ ఫుట్లో ఉంది. మీరు ఇంకా పొత్తులకు సంబంధించి, సీట్లకు సంబంధించి, అభ్యర్థులకు సంబంధించి కొంచెం ల్యాగ్లో ఉన్నారనిపించట్లేదా? ఎందుకంటే మనకి టైం కూడా తక్కువగా ఉంది కదా, ప్రజల్లోకి వెళ్ళాలి. అక్కడ ఉన్నటువంటి మీరు అభ్యర్థులను ప్రకటించాక ఆ అభ్యర్థులను మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి కదా. మీకు అంటే కొంచెం ల్యాగ్లో ఉన్నారనిపించట్లేదా అండి?
ముందుగా మీకు అదేవిధంగా న్యూస్ ఛానల్ యాజమాన్యానికి, ఛానల్లో పాల్గొన్న పెద్దలకి జనసేన పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలమ్మా.
నమస్తే అండి.
ఎందుకంటే ఇప్పుడు మాది ఆల్రెడీ ఏంటంటే ఇది పొత్తులతో కూడుకున్నటువంటి ప్రయాణం కాబట్టి కొంత ఆలస్యమైన మాట అంటే మాట వాస్తవేను. ఎందుకంటే ఇవాళ ఒక రాజకీయ మార్పు కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం కంకణం కట్టుకున్నటువంటి తెలుగుదేశం పార్టీతో మరి పొత్తు పెట్టుకుని ఇవాళ ఏదైతే వైసీపీ వ్యతిరేక ఓటు ఉందో దాన్ని చీలనేయకుండా మరి ప్రజల్ని మౌలు చేసేటువంటి కార్యక్రమంలో జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalayan గారు మరి సఫలమయ్యారని చెప్పి, అంటే ఆయన విజయవంతంగా ముందుకు సాగుతున్నారనేటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఇవాళ, ఎందుకంటే ఇవాళ తెలుగుదేశం పార్టీ తీసుకున్నట్టయితే అది అనుభవం కలిగినటువంటి పార్టీ. దాదాపుగా ఎన్నో సంవత్సరం పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కలిగినటువంటి వ్యక్తి chandrababu నాయుడు గారు. ఇవాళ మేము దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా pawan kalayan గారు పార్టీ పెట్టినప్పటికీ కూడా రెండు వేల పద్నాలుగుగా బేషరతుగా అటు భారతీయ జనతా పార్టీకి ఇటు తెలుగుదేశం పార్టీకి మద్దతిస్తూ ఆ రోజున ఆ రెండు పార్టీ ఆ రెండు ప్రభుత్వాలను అధికారంలో తీసుకొచ్చేటువంటి పాత్రని pawan kalayan గారు పోషించారు. తర్వాత స్వయంగా రెండు వేల పంతొమ్మిదిలో మేము ఎన్నికలకి వెళ్ళటం జరిగింది. దానిలో మా యొక్క సత్తా ఏంటి అనేది, ఎన్నికల యొక్క పరిస్థితులు ఏంటి అనేది కూడా అధ్యక్షుల వారు మా pawan kalayan గారు గమనించడం జరిగింది. తర్వాత పరిణామాల తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటికి ఎలక్షన్కి వెళ్ళేసరికి ఏదైతే వైసీపీ ఓటుని చీలనం అనేటువంటి ఒక ఏకవాక్య తీర్మానంతో రెండు పార్టీలు కూడా కలయిక వలన ఇవాళ అనుభవం కలిగినటువంటి తెలుగుదేశం పార్టీలో నుంచి ఇవాళ జనసేన పార్టీ ఆ మిళితమైన తర్వాత పా అంటే సీట్లు సర్దుబాటు విషయంలో కొంత ఆలోచనతో ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఎప్పటి నుంచో పార్టీకి పనిచేసినటువంటి కార్యకర్తలు కానీ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ ఆ పార్టీలో ఎక్కువగా ఉన్నారు, మా జనసేన పార్టీలో తక్కువగా ఉన్నారు. కాబట్టి ఆ రెండింటిని కలుపుకుని ముందుకెళ్లాల్సినటువంటి ప్రయత్నంలో కొంత ఆలస్యం జరుగుతుంది. గత రెండు రోజుల నుంచి కూడా pawan kalayan గారు, chandrababu నాయుడు గారు మరి ఇద్దరు కూడా అంటే ఇప్పటికే ఒక స్పష్టమైనటువంటి ఆలోచనతో ముందుకు రావడం జరిగింది. ఏ ఏ స్థానాల్లో ఎవరెవరు ఎక్కడ ఏ పార్టీ నిలబడాలనేటువంటి ఒక ఆలోచనతో రెండు పార్టీలు కూడా ముందుకు వచ్చినాయి. కాబట్టి ఇప్పుడు ఇద్దరు కూడా కూర్చుని ఎక్కడెక్కడ ఏ స్థానాలను సర్దుబాటు చేసుకోవాలనేటువంటి విషయం మీద ఆలోచనలో ఉన్నారు. తర్వాత ఆ మన సీట్లు కూడా అంటే ఎవరైతే అభ్యర్థుల్ని ప్రకటించేటువంటి కార్యక్రమం కూడా ఒక ఐదు నాలుగైదు రోజుల్లో మొదట విడత లిస్టు బయటకు రావడానికి ఆస్కారం ఉంది. అయితే మీరు చెప్పినట్టుగా ఇవాళ వైసీపీ ప్రభుత్వం ఐదు విడతల లిస్టులను విడుదల చేసినప్పటికీ కూడా కొంత అసంతృప్తి అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ ఐదు లిస్టుల్లో విడుదల చేసిన తర్వాత కనీసం అభ్యర్థులను ప్రకటించేటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి ఆ వాస్తవ పరిస్థితులను కూడా విస్మరించి ప్రకటించడం వలన అక్కడ వాళ్ళు వ్యతిరేకించేటువంటి విధానం, తర్వాత ఎంపీలు రాజీనామా రాజీనామాలు చేసి జనసేన పార్టీలోకి రావటం, తర్వాత కొంతమంది ఎమ్మెల్యేలు కూడా వస్తున్నారు కాబట్టి వాళ్ళని కూడా సర్దుబాటు చేసేటువంటి పరిస్థితులు ఈ జనసేన పార్టీకి ఉన్నాయి. కాబట్టి అవతల తెలుగుదేశం పార్టీతో పొత్తులో ఉన్నాం కాబట్టి ఇద్దరు కూడా ఆలోచనతో కూడినటువంటి అడుగు వేయాల్సినటువంటి ప్రస్తుత తరుణంలో ఈ ప్రజాస్వామ్య వ్యవస్థను పరిరక్షించేటువంటి భాగంలో కొన్ని రోజులు ఆలస్యమైనప్పటికీ కూడా రేపు వచ్చే
ఈ ఎంపీ టికెట్ల అంశానికి సంబంధించి కూడా మీ పార్టీ కూడా అంత అంత ఫోకస్గా కనిపించినట్టు కనిపించట్లేదు కదా. ఎందుకంటే నాకు తెలిసి కాకినాడ అండ్ మచిలీపట్నం ఆ రెండు స్థానాలకు సంబంధించి మీరు బలంగా ఉన్నారు కాబట్టి ఆ రెండు కన్ఫర్మ్ అయినట్టుగానే అంటే వార్తలు వస్తున్నాయి. మీరు ఎక్కువ ఈ అసెంబ్లీ దానిపైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టున్నారు కదా.
ఎందుకంటే అమ్మా ఇప్పుడు ఇవాళ కొత్తగా జాయిన్ అయ్యేటువంటి రోజు రోజుకి జనసేన పార్టీలో కూడా ఎక్కువ అవుతున్నారు. ఇంకా రాబోయే రెండు మూడు రోజుల్లో కూడా ఒక ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు కూడా వైసీపీ నుంచి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ తక్కువ ఎక్కువ అనేది కాదు, కానీ ఇప్పుడు మొదటి నుంచి జనసేన పార్టీలో పనిచేసినటువంటి కార్యకర్తలను కానీ నాయకులను కానీ గౌరవించేటువంటి సాంప్రదాయాన్ని తీసుకుంటూ ఇప్పుడు వచ్చినటువంటి వ్యక్తులను ఏ రకమైనటువంటి సముచిత స్థానం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో pawan kalayan గారి ఆలోచన ఆలోచనతో కూడుకున్నటువంటి విధానాన్ని ఈసారి అవలంబించారు. ఎందుకంటే ఒక రాజకీయ మార్పు కోసం ఒక సాంకేతికాన్ని ప్రజల్లోకి పంపించి తప్పకుండా మార్పు తీసుకురావాలనేటువంటి దృఢమైనటువంటి సంకల్పంతో pawan kalayan గారి ఆలోచన ఉంది. కాబట్టి రెండు మూడు రోజులు లేట్ అయినా కూడా మొదటి లిస్టు అనుకూలంగా అంటే అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ఎలాంటి వ్యతిరేక భావం లేనటువంటి కార్యకర్తలను ఇబ్బంది కలిగించినటువంటి పరిస్థితుల్లో ముందుకెళ్లాలనేటువంటి ఆలోచనతోనే కొంచెం ఆలస్యం అవుతుంది తప్ప ఫోకస్ పెట్టకపోవటం అనేది అనేది లేదు.
Right right right
ఎంపీలు కూడా మాకు మా పార్టీలో చేరేటువంటి పరిస్థితులు ఇంకా రెండు మూడు రోజుల్లోనే ఉన్నాయి. కాబట్టి మేము చాలా స్పష్టమైనటువంటి దృఢమైనటువంటి సంకల్పంతోనే ముందుకు వస్తున్నాం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తాం.
రైట్ అండి. కోటేశ్వర్ గారు, ఇంకా ఇప్పుడు ఏపీ ఎలక్షన్స్లో ఒక అంశం ఏదైతే గతంలో ఆల్మోస్ట్ ఒక పది సంవత్సరాల నుంచి భూస్థాపితం అంటే ఆల్మోస్ట్ దాన్ని మర్చిపోయే స్టేజ్కి ఏదైతే ఈ ప్రత్యేక హోదా అంశం అనేది నాకు తెలిసి మర్చిపోయి ఉంటారంటే ఉన్నారు దానికి సంబంధించి, కానీ ఆ అంశాన్ని మళ్ళీ ఇప్పుడు లేవనెత్తారు. ఆ షర్మిల వచ్చాక ప్రత్యేక హోదా అంశాన్ని మళ్ళీ తెరపైకి తేయడం జరిగింది. ఇప్పుడు ఈ స్థానిక పార్టీలు దాన్ని అంత ఫోకస్ చేయకపోయినా ఈ రెండు జాతీయ పార్టీలు దీనిపైన ఎక్కువ ఫోకస్ పెట్టుకున్నాయి. ఇప్పుడు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటున్నారు. దీన్ని అసలు ప్రజలు ఇప్పుడు షర్మిల తీసుకొచ్చిన ఈ అంశాన్ని ప్రజలు అసలు దాన్ని దృష్టిలోకి తీసుకుంటారు అంటారు? అసలు వాళ్ళకి ప్లస్ అవుద్దా ఈ అంశం అసలు?
ఇప్పుడు ప్రత్యేక హోదా అంశానికి సంబంధించి chandrababu నాయుడు ప్రభుత్వ హయాంలోనే బీజేపీ, తెలుగుదేశం రెండు సంకీర్ణ కూటమిగా ఉన్నప్పుడే దానికి సమాధి కట్టారు. ఎందుకంటే ప్రత్యేక హోదా బదులు ప్రత్యేక ప్యాకేజీ తీసుకుంటామని చెప్పేసి ఆ రోజు వాళ్ళు చెప్పారు. అందువలన ఆ దాని గురించి మళ్ళా మాట్లాడటానికి, దాన్ని ఏ రూపంలో అయినా కానీ ముందుకు తీసుకురావడానికి తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీకి నైతికంగా లేదు లేదు ఒకవేళ మళ్ళా కనుక అది ప్రత్యేక హోదా అనేటువంటి నినాదాన్ని తీసుకున్నట్లయితే జనంలో మరింత అభాసుపాలయ్యేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా జనసేన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేంద్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా విమర్శించిందో లేదా రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయాన్ని గురించి ఏ విధంగా చెప్పిందో మనందరికీ తెలిసిందే. ఆ జనసేన వెళ్ళి ఏకంగా బీజేపీ తోటి ఒప్పందం చేసుకొని బీజేపీ మిత్రపక్షంగా మారిన తర్వాత వాళ్ళకు కూడా వాళ్ళు కూడా నోరు కట్టేసుకున్నారు.
రైట్,
ప్రత్యేక హోదా గురించి కానీ లేకపోతే ప్రత్యేక ప్యాకేజీ గురించి అడిగితే pawan kalayan గారు అడిగినా లేకపోతే జనసేన ప్రతినిధులు అడిగినా మేము అధికారంలో లేము కదా, వాళ్ళు కదా చేయాల్సిందంట. మీరు అధికారంలో ఉన్నారా లేరా అని కాదు, మీరు బీజేపీ మీద లేదా కేంద్ర ప్రభుత్వం మీద మీరు తెచ్చినటువంటి ఒత్తిడి ఏ విధమైనటువంటిదే ఇక్కడ సమస్య.
వాయిస్ రైజ్ చేయాలి.
ఇక వైసీపీకి వచ్చేసరికి ప్రత్యేక హోదా అంశం ముగిసిపోయింది, అధ్యాయం ముగిసిపోయిందని చెప్పేసి బీజేపీ ప్రకటించిన తర్వాత కూడా జనంలో దాని మీద ఉన్నటువంటి మనోభావాలను క్యాష్ చేసుకునేందుకు గత ఎన్నికల్లో వైసీపీ ఆ అంశాన్ని ముందుకు తీసుకొచ్చి మాకు అన్ని సీట్లని కట్టబెట్టేట్లయితే ఆ ఆ సీట్లతోటి మేము మెడలు ఉంచుతామని చెప్పేసి చెప్పింది. అయితే లోక్సభలో ఎవరి మద్దతు లేకుండానే బీజేపీ ఉన్నది. కానీ రాజ్యసభ వచ్చేసరికి వైసీపీ మద్దతు లేకుండా లేకపోతే తెలుగుదేశం మద్దతు లేకుండా అది గెలిచేటువంటి నెగ్గేటువంటి పరిస్థితి లేకపోయినా కానీ వైసీపీ దానికి పూర్తిగా లొంగిపోయి రాజ్యసభలో అవసరమైనటువంటి అన్ని సందర్భాల్లోనూ బీజేపీకి మద్దతు ఇచ్చింది. అందువల్ల ఆ పార్టీ కూడా మేము ప్రత్యేక హోదా సాధిస్తాము లేదా మాకు మళ్ళా మమ్మల్ని గెలిపించండి అని చెప్పుకునేటువంటి నైతికపరమైనటువంటి హక్కు దానికి కూడా లేదు. ఇక బీజేపీ ఎట్లాగూ ముగిసిపోయిన అధ్యాయం ఉంది కనుక దాని గురించి వాళ్ళు ఎట్లాగూ మాట్లాడారు. అయితే Congress పార్టీ ఇంకా ఆ నినాదంతో ఉంచుతా ఉంది. అయితే రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో అదే ప్రధానమైనటువంటి నిదా నినాదం అవుతుందని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే అదొక అంశం, అదొక ప్రచార అంశం. ప్రతి రాజకీయ పార్టీ దాన్ని ఏదో విధంగా అట్లాగే ఉంటది, ఎవరు కూడా వ్యతిరేకించరు. ఇప్పుడు ఈవెన్ తెలుగుదేశం అయినా జనసేన అయినా కానీ సూత్రప్రాయంగా దాన్ని వ్యతిరేకించరు, అడగలేరు తప్ప, నోరు కట్టేసుకున్నారు తప్ప దాన్ని వ్యతిరేకించరు. అందుకని ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక Congress మాత్రమే దాని గురించి వాయిస్ చేస్తా ఉంది. అయితే ఆ ప్రాతిపదికగానే ఎన్నికలు జరుగుతాయని నేను అనుకోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు వైఫల్యాలు లేదా కేంద్ర ప్రభుత్వం యొక్క వైఫల్యాలు, వీటన్నిటి ప్రాతిపదికగానే రేపు ఆంధ్రప్రదేశ్లో జరిగేటువంటి అసెంబ్లీ ఎన్నికలు, అదేవిధంగా లోక్సభ ఎన్నికలు కూడా జరుగుతాయి.
ఎన్నికలు. అంటే ఈరోజు జంతర్ మంతర్ దగ్గర షర్మిల గారు దీక్ష కూడా పూనుకున్నారు కదా, అంటే ప్రజలు కూడా ఈ అంశాన్ని ఇంకా నమ్ముతున్నారా అసలు? దానిపైన నాకు హోప్స్ ఉన్నాయా అసలు అసలు వాళ్ళకి?
నమ్ముతున్నారా అంటే హోప్స్ అన్ని దాదాపు అంతరించిపోయాయి. ఎందుకు అంటే మూడు పార్టీలు జనసేన, మన తెలుగుదేశం, వైసీపీ మూడు పార్టీల ఆచరణ చూసిన తర్వాత వీళ్ళకి ఎంత మనం ఎంత మద్దతు ఇచ్చినా ఏం చేసినా కానీ బీజేపీని ధిక్కరించో లేదా బీజేపీకి వ్యతిరేకంగా రాజకీయపరమైనటువంటి ఒక వైఖరిని తీసుకునేటువంటి ధైర్యం కూడా ఈ మూడు పార్టీలకు లేదు అనేటువంటిది ఒక నిరాశలో జనం ఉన్నమాట వాస్తవం. అందుకని ఇంకా మనం ఏం చేసినా కానీ రాదు, ఈ ప్రత్యేక హోదా రాదు. అందుకని ఎక్కడ ప్రత్యేక హోదాకు సంబంధించి అనేకమైనటువంటి సంస్థలు కొన్ని పిలుపులు ఇచ్చినప్పటికీ జనంలో పెద్ద స్పందన లేకపోవడానికి కారణం ఏంటంటే జనంలో నిరాశ. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ దాన్ని పట్టించుకోదు, బుల్డోజ్ చేసేస్తుంది, అన్డెమోక్రటిక్ గా ఆ న్యాయమైన డిమాండ్ని తిరస్కరించింది అనేటువంటి భావంలో ఉన్నది ఒక అసంతృప్తితో ఉన్నటువంటి జనం ఉన్నారు. అందుకనే నేను చెప్తున్నా, ఈ ఎన్నికలు అనేటువంటివి ఆ అంశం ప్రాతిపదికగా రేపు ఎన్నికలు జరగవు. ఎందుకంటే దాని మీద జనంలో అంత పెద్ద ఆసక్తి లేదు, ఆశలు కూడా లేవు బీజేపీ అధికారంలోకి వస్తే అది చేస్తుందని. ఎందుకంటే అనేక విభజిత వాగ్దానాలు, విశాఖ రైల్వే జోన్ గురించి నిన్న మంత్రి ఏం మాట్లాడారో మనం చూసాం.
అవును,
ఐదు సంవత్సరాల పాటు మరి ఏ గుడ్డి గుర్రాలకి పళ్ళు తోముతున్నారు అనేటువంటిది పెద్ద ప్రశ్న. రాష్ట్ర ప్రభుత్వం భూములు ఇవ్వలేదు, అందుకని మేము రైల్వే జోన్ ఏర్పాటు చేయలేదు అనేది ఒక పెద్ద హాస్యాస్పదం.
రైట్
రాష్ట్ర ప్రభుత్వం భూములు ఇచ్చిందా లేదా అనేటువంటిది కాదు, ఒక కార్యాలయం పెట్టడానికి విశాఖపట్నంలో అద్దె భవనాలే దొరకలేదా కేంద్ర ప్రభుత్వానికి? అసలు నోటిఫికేషనే ఇవ్వలేదు, జోన్ నోటి జోన్ ఏర్పాటు గురించి నోటిఫికేషనే ఇవ్వలేదు. ఒకవేళ భూములు ఇచ్చినా కానీ ఆ భూముల్లోకి వెళ్ళి వీళ్ళు అక్కడ కూర్చోరు కదా, ఆ భూముల్లో నిర్మాణం జరగాలి, ఆ నిర్మాణాలు జరిగిన తర్వాత ఆ భవనాల్లోకి వెళ్ళాలి, ఆ భవనాల్లోకి వెళ్ళటం వెళ్ళేంత వరకు అద్దె భవనాల్లో ఉండాలి కదా.
రైట్ అండి,
పోనీ అద్దె భవనాల్లో పెట్టి రాష్ట్ర ప్రభుత్వం మీద ఎందుకు ఒత్తిడి తీసుకురావట్లేదు వీళ్ళు? ప్రధాన ప్రధానమంత్రి నెలకు ఒకసారి వెంకటేశ్వర స్వామిని భక్తులు దర్శించుకున్నట్టుగా మన జగన్మోహన్ రెడ్డి గారు నెలకు ఒకసారి ఢిల్లీ వెళ్ళి ఒకసారి రెండు సార్లు వెళ్ళి శాలువాలు కప్పి బొకేలు ఇచ్చి రాష్ట్ర ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. అప్పుడైనా ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, దీన్ని మేము రైల్వే జోన్ ఏర్పాటు చేస్తాం, మీరు భూములు ఎందుకు ఎవరైనా ఎందుకు అడగలేదు బీజేపీ పెద్దలు లేదా కేంద్ర ప్రభుత్వం పెద్దలు?
రైట్ అండి, రైట్ రైట్ ఎనీవే అండి, సో ప్రజెంట్ అయితే ఏపీలో రాజకీయాలు అయితే రసవత్తరంగా మారుతున్నాయి.
ఇది ప్రశ్న.
ఒక భూస్థాపితం అనుకున్న అంశాన్ని అయితే పైకి తీసుకురావడం జరిగింది. రైట్, కోటేశ్వరరావు గారు అండ్ వేణు గారు, thank you so much అండి డిబేట్లో పాల్పంచుకున్నందుకు. రైట్, ఇక ఏపీలో అయితే మాత్రం రాజకీయాలు రసవత్తరంగా మారుతూ ఉన్నాయి. ఒక ప్రత్యేక హోదా అంశం ఎప్పుడైతే ఇంకా ప్రజలు కూడా దాన్ని అసలు ఒక మరుగున పడిపోయిన పరిస్థితికి అయితే తీసుకొచ్చారు గత పార్టీలు కూడాను. సో ఈ రెండు రాజ ఏదైతే కేంద్ర రాజకీయాల్లో ఉన్నటువంటి పార్టీలు మాత్రమే ఈ అంశాన్ని తీసుకొస్తున్నారు. ఇది ఒక అంశంగానే చూస్తారు తప్ప ఈ అంశం అనేది పెద్దగా ఎన్నికలపైన అంత ఎఫెక్ట్ పడదని కూడా విశ్లేషకులు చెప్తున్నట్టు అనమాట.